పొదిలి పట్టణంలో చినుకు పడితే రోడ్లు జలమయం కావడంతో పొదిలి పట్టణ ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. రాత్రి కురిసిన స్వల్ప వర్షంతో పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉన్న ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై జలమయం కావటంతో ప్రజలు ఇబ్బందులను గుర్తించిన podili మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి జేసీబీతో తాత్కాలిక మరమ్మతుల పనులు పూర్తి చేసి రోడ్డుపై నిలిచిన వర్షపు నీరు తొలగించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో podili మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి మరియు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దా జిల్లా.